గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మన గురువులు ఎవరమ్మా? మన తల్లిదండ్రులు అంతే కదా. మనం పుట్టిన కాడి నుంచి మనకి ఏది ఎలాంటిది అన్నది చెప్పేది తల్లిదండ్రులు, మనకి విద్య నేర్పే గురువులు, మన అందరూ కూడా గురువులే నేర్పేవాళ్ళు. ఏమ్మా, ఇప్పుడు మేము ఏంటంటే శ్వాస విద్య గురించి తెలియజేయడానికి వచ్చాం. మనందరికీ శ్వాస ఉంది కదా, అందరికీ శ్వాస ఉంది కదా. అంటే ఉచ్ఛ్వాస నిశ్వాస, లోనికి వెళ్ళే గాలిని బయటకు వచ్చే గాలిని, శ్వాస విజ్ఞానం. ఆ శ్వాసను మనం ఎప్పుడైనా గమనించామా? చిన్నప్పటి నుంచి తీసుకుంటున్నాం, మనం ఎప్పుడైనా గమనించామా? లేదు. ఆ శ్వాసని గమనించగలిగితే అంటే మనకి ఒక రోజుకి 30,000 ఆలోచనల వరకు వస్తూ ఉంటాయి, రోజువారీ వచ్చే ఆలోచనలకి. అవి ఎన్ని మనకు పనికి వస్తాయో మనకు తెలియదు. అమ్మ, ఇలా వచ్చాను. ప్రశాంతంగా అంటే ఇప్పుడు మనకి ఇప్పుడు సినిమాకి వెళ్తామమ్మా, సినిమాకి వెళ్ళినప్పుడు ఎలా చూస్తాం? శ్రద్ధగా, ఇష్టంగా. అమ్మ మామూలు పొజిషన్లో కూర్చోండి, ఇంకా నమస్కార పొజిషన్ అక్కర్లేదు. ఇప్పుడు సినిమాని ఎలా చూస్తాం మనం? అక్కడికి వెళ్ళినప్పుడు ఆసక్తిగా, శ్రద్ధగా చూస్తాం. చూసినప్పుడు అదేంటంటే మనకి ఆకట్టుకుంటుంది. అప్పుడు మనం అక్కడ ఏం చేస్తున్నాం? మన శరీరం మనసు కూడా అక్కడే ఉంటుంది. అర్థమవుతుందా? అదే మరి క్లాస్ రూమ్లోకి వచ్చినప్పుడు ఎందుకు అందరికీ ఫస్ట్ మార్క్ రాదు, అందరికీ 100% రాదు అంటే మీరు అక్కడ ఉంటున్నారు, శరీరం అక్కడే ఉంది, మనసు ఎక్కడో ఆలోచింటుంది. అక్కడ ఉన్న క్లాసులో 100 మందిలో ఇద్దరు ముగ్గురు పట్టుకుంటున్నారు. అది అంటే ఆసక్తి, శ్రద్ధ, ఇష్టం ఇవన్నీ ఉండాలన్నమాట. ఏ పని చేసినా, చదువు అయినా, సినిమా చూసినా, ఏదైనా ఆసక్తిగా ఉన్నప్పుడు అది మనకి ఆనందాన్ని ఇస్తుంది. ఇప్పుడు సినిమా చూసినప్పుడు ఆనందం ఇస్తుందమ్మా? ఏది అది 2 గంటలు. ఇప్పుడు మీరు ఒక సంవత్సరం అంతా చదువుతారు. ఒక సంవత్సరం అంతా చదివిన చదువుని 2.5 గంటల్లో రాయాలి. మీ ప్రతిభను అక్కడ చూపించాలి. 2.5 గంటల్లో రాయగలరా? ఒక సంవత్సరంలో చదివిన సబ్జెక్ట్ని అంతానే రాయొచ్చు. ఎలాగా? అది గుర్తుండాలి. అంటే చేసే చదువులో కానీ ఎక్కడైనా శ్రద్ధ, ఇష్టం ఉంటే అది ఏకాగ్రత ఉంటుంది. ఏకాగ్రత ఉంటే జ్ఞాపక శక్తి ఉంటుంది. ఇవన్నీ ఉండాలంటే మనలోనే ఉంది మన శ్వాసని మనం గమనించడం. అంటే ఎక్కువగా అనవసరమైన ఆలోచనల్ని పక్కకు తీయడానికి అది ధ్యాన విద్య వల్లే జరుగుతుంది. ధ్యానం ఏంటంటే ఇది సైంటిఫిక్ అన్నమాట. శ్వాస విద్య. మనకి శ్వాస లేకపోతే ఉంటామమ్మా ఎవరైనా? శ్వాస లేకపోతే మనకి ఎవరూ లేదు. అటువంటి శ్వాసను మనం గమనించడం వల్ల ఏంటంటే మన జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవచ్చు.
అందుకనే మన పెద్దలు ఏమని మనకు మనం తగ్గించుకునే శక్తి ఉంటుంది, జ్ఞాపక శక్తి అది పెరుగుతుంది. ఇవన్నీ ఉండాలి అంటే మేము రెగ్యులర్ గా చెప్తాం మీకు, ధ్యానాన్ని ఆచరించండి. ఆచరించిన తర్వాత మీరు ఇదివరకు మీరు చదివిన చదువులకి పర్సంటేజ్ కి ఇప్పటికి కాన్సన్ట్రేషన్ లెవెల్ కి మీకు తేడా వస్తుంది. ఇది మీరు మీకు మీ శక్తిని పెంచుకునే స్థితి అన్నమాట. ఏమా అయితే ధ్యానం చేద్దాం. ఎలాగంటే ఇలా చేతి వేళ్ళలో వేలు పెట్టుకోండి, అందరూ కళ్ళు మూసుకోండి. అందరూ కళ్ళు మూసుకుని సహజంగా జరిగే శ్వాసను గమనిస్తూ ఉండాలి. నేను కళ్ళు తెరవమన్నప్పుడు ఏం చేయాలంటే ఈ రెండు చేతులు ఉన్నాయి కదా, వీటిని ఏం చేస్తారంటే ఇలా కళ్ళ మీద బోర్లించుకుని, కళ్ళజోడు ఉంటే తీసేయండి, ఇలా కళ్ళ మీద బోర్లించుకుని నేను 5 సెకండ్లు చెప్తాను. ఆ తర్వాత మెల్లిగా చేతులు చూస్తూ కళ్ళు తెరవడం. ఇది చాలా ఈజీ అమ్మా, కానీ చాలా బాగా పనిచేస్తుంది. మీరు చేయడం వల్ల జ్ఞాపక శక్తి అది పెరుగుతుంది. ఇదే మీ అమ్మా నాన్నలు చేయడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు బీపీ, షుగర్ ఇవన్నీ వ్యాధులన్నీ కూడా మానసిక ఆందోళన వల్ల వస్తున్నాయి. వాళ్ళు చేయగలిగితే బీపీ, షుగర్ రూపాయి ఖర్చు లేకుండా తగ్గించుకోవచ్చు. అవి శాశ్వత వ్యాధులు అంటున్నారు, అవి కూడా చెప్పవచ్చు మీ పేరెంట్స్ కి. ఏమా ఈసారి కళ్ళు రెండు మూసుకోండి, చేతి వేళ్ళలో వేలు పెట్టుకోండి, అందరూ ఇలా ఒళ్ళో పెట్టేసుకోండి. అందరూ కళ్ళు మూసుకోండి అమ్మా. ఒక్క 10 నిమిషాలు నేను చెప్పే వరకు కళ్ళు తెరవద్దు. ఆ అనుభూతిని మీరు పొందుతారు తప్పనిసరిగా. కళ్ళు రెండు మూసుకుని లోనికి వెళ్ళే గాలిని బయటకు వచ్చే గాలిని సహజంగా జరుగుతున్న శ్వాసను గమనిస్తూ ఉండడం. కళ్ళు మూసుకోండి. ఇది ఆచరించగలిగితే ఎవరికైనా చక్కగా చదువు సంధ్యల్లో, ఆటపాటల్లో అన్నింటిలో కూడా ఎంతో ఉత్సాహంగా ముందు ఉంటారండి ప్రతి ఒక్కరు కూడా. ఫ్రెండ్స్, ఇది ఏంటంటే మేము ఫ్రెండ్సే, మీకు మేమేం గురువులం కాదు. మీకు మేము ఈ అనుభూతిని పొందాం, అది 10 మందికి చెప్తాం. సహజంగా జరిగే శ్వాసను గమనిస్తూ ఉండండి. లోనికి వెళ్ళే గాలిని, బయటకు వచ్చే గాలిని సహజంగా జరుగుతుంది. ప్రత్యేకించి పీల్చి వదలవలసిన పని లేదు. టైం చూస్తాను, టైం చూస్తున్నాను. ఓకే. సహజంగా జరిగే శ్వాసని గమనిస్తూ ఉందామండి. కళ్ళు మూసుకోండమ్మా, దానివల్ల మీకే ఉపయోగం జరుగుతుందమ్మా. ఇది రూపాయి ఖర్చు లేదు, కానీ మీకు జీవితంలో మంచి ఉపయోగం ఉంది దీనివల్ల. సహజంగా జరిగే శ్వాసనే గమనిస్తూ ఉండండి. లోనికి వెళ్ళే గాలిని, బయటకు వచ్చే గాలిని సహజంగా జరుగుతున్న శ్వాసను గమనిస్తూ ఉందామండి. శ్వాస విద్య అండి, శ్వాస విజ్ఞానం ఇది సైంటిఫిక్గా, దాన్నే ధ్యానం అంటాము. సహజంగా జరుగుతున్న శ్వాసను లోనికి వెళ్ళే గాలిని, బయటకు వచ్చే గాలిని సహజంగా జరుగుతున్న శ్వాసను గమనిస్తూ ఉండండి.
ఉచ్ఛ్వాస నిశ్వాసాలని గమనిస్తూ ఉండండి. ఆనాపానసతి బుద్ధ భగవానుడు పాలీ భాషలో చెప్పారండి ఆనాపానసతి. అదే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ వ్యవస్థాపకులు పితామహ పత్రిజీ గారు ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని తెలుగులో అతి సులభంగా తెలియజేశారు. ఆనాపానసతి అంటే ఆనా అంటే ఉచ్ఛ్వాస, అపాన అంటే నిశ్వాస, సతి అంటే కూడుకుని ఉండడం ఉంది. అది పాలీ భాషలో. సహజంగా జరుగుతున్న శ్వాసను గమనిస్తూ ఉందామండి. లోనికి వెళ్ళే గాలిని, బయటకు వచ్చే గాలిని, సహజంగా జరిగే శ్వాసను గమనిస్తూ ఉందాం. తీసారా?
పెట్టుకున్నారు కదా,
ఇదిగా తీసుకోండి.
తీసుకునే గాలి, వదిలే గాలి. ఎవరు కళ్ళు తెరవరాదు. Close your eyes. ఉచ్ఛ్వాస నిశ్వాస అనేది తీసుకునే గాలి, వదిలే గాలిని అబ్జర్వేషన్ చేస్తూ ఉండడమే మెడిటేషన్.
5 నిమిషాలు వెళ్ళింది. రేపు నుంచి మీరు ఒక టైం చెప్తే ఇంకా ఆ టైంకి పెట్టేద్దాం.
హ్యాండ్స్ ఒళ్ళో పెట్టుకోండి అమ్మా. తీసుకునే గాలి, వదిలే గాలి ఎలా తీసుకుంటున్నాం, ఎలా వదులుతున్నాం అబ్జర్వ్ చేస్తూ ఉండడమే ధ్యానం.
అది ఒక వారంలో చేస్తే డిసిప్లిన్ వచ్చేస్తుందండి కంపల్సరీ.
ఆలోచనలు వస్తే శ్వాసను గమనించండి. శ్వాస నిండా ధ్యాస, శ్వాస అనుసంధానమే ధ్యానం. Breathing, breathe out, breathing. ఆలోచనలు వస్తే శ్వాసను గమనించండి. Close your eyes. వేళల్లో వేళ్ళు పెట్టుకుందాం. ఎవరూ కళ్ళు తెరవరాదు.
2 నిమిషాలు మళ్ళీ ప్రేయర్ చేసుకోవాలి.
తీసుకునే గాలి, వదిలే గాలిని గమనిస్తూ ఉండండి. Breathe in, breathe out. తీసుకునే ఊపిరిని, వెళుతున్న ఊపిరిని గమనిస్తూ ఉండండి. ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, మెమరీ పవర్ ఇవన్నీ ఈ ధ్యానం ద్వారానే సాధ్యం. Breathe in, breathe out.
నిమిషాలు, 2 నిమిషాలు ప్రార్థన మళ్ళా.
2 నిమిషాలు మాత్రమే.
ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే సహజంగా జరిగే ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసను గమనిద్దాం. ఏ మంత్రాన్ని కానీ ఏ నామాన్ని కానీ జపించకుండా ప్రకృతి సహజ సిద్ధంగా జరుగుతున్న ఆ శ్వాసను మాత్రమే గమనిద్దాం. మీ శ్వాసే మీ గురువు, మీ శ్వాసే మీ గురువు. ఆ గురువు వద్ద ఉండి ఆ శ్వాస లోపలికి ఎలాగెళ్తుంది, బయటికి ఎలాగొస్తుంది అనేది మన ధ్యాస ఉంచుదాం. గాలిలోనే పుట్టి గాలిలోనే పెరిగి గాలి యొక్క మర్మం మెరుగులేవు, ముక్కులోన గాలి ముక్తికి మార్గమే అన్నారు వేమన మహర్షి. మనం తీసుకునే శ్వాసలోనే అనంతమైన అద్భుతమైన శక్తి ఉందన్నమాట. ఆ శక్తే మనం ఏ అయితే దైనందిన కార్యక్రమాలు ఉన్నాయో నడిపించడానికి ఉపయోగపడుతుంది. ఆ శ్వాస ఉంటేనే శివం, శ్వాస లేకపోతే శవం. కాబట్టి ప్రతి ఒక్కరూ సహజ సిద్ధంగా జరుగుతున్న ఆ శ్వాసను గమనిద్దాం. ఓకే మాస్టర్స్, చేతులు రెండు తీసుకుని కళ్ళ మీద బోర్లించుకుందాం. కళ్ళు తెరవకూడదు.
హ్యాండ్స్ రుద్దొద్దు, రుద్దొద్దు, హ్యాండ్స్ రుద్దొద్దు.
హ్యాండ్స్ హ్యాండ్స్
ఎవరి హ్యాండ్స్ రబ్ చేయొద్దు. అందరూ విడదీసి కళ్ళు మీద పెట్టుకోండి స్టూడెంట్. చేతులు రెండు కళ్ళు మీద పెట్టుకోవాలి. ఎవరి ఓపెన్ చేయొద్దు ఐస్. 5, 4, 3, 2, 1, 0. చేతులు చూస్తూ కళ్ళు తెరవండి. చిరునవ్వుతో స్మైల్,
చిరునవ్వుతో.
గట్టిగా క్లాప్, గట్టిగా గట్టిగా.
గట్టిగా క్లాప్. Very good, very good. ధైర్యంగా వెలుగుతుంది.